ఇందిరా భవన్ లో నేదుర మల్లి జనార్దన్ రెడ్డి జయంతి వేడుకలు. నెల్లూరు నగరంలోని విజయమహల్ గేట్ సమీపంలో ఉన్న ఇందిరా భవన్లో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నేదురమల్లి జనార్దన్ రెడ్డి 91వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతరం నూతనంగా 200 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారిని డిసిసి అధ్యక్షులు నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, అదేవిధంగా నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన తర్వాత సీనియర్లందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వారి యొక్క సహకారం అయితేనేమి, ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడ మీకు చూడడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అనేది ఈరోజు ఏదో ఎమ్మెల్యే పదవుల కోసమో, ఎంపీ పదవుల కోసమో, లేదనుకుంటే అధికారం కోసమో కాదు. ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం కాంగ్రెస్ పార్టీ యొక్క అవసరం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని విడదీసినప్పుడు అందరం కూడా ఒక ఎమోషనల్గా కాంగ్రెస్ పార్టీని అందరం కూడా విడిచిపెట్టాం. కానీ ఒకప్పుడు మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా భాషా ప్రయుక్త రాష్ట్రాలన్నీ కూడా ఒకటిగా ఉండాలని తెలంగాణని ఆంధ్రాని కలిపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కలిపిన తర్వాత కూడా పెద్దలందరికీ తెలిసే ఉంటుంది, పెద్ద ఎత్తున జయాంధ్ర ఉద్యమం అంటే సపరేట్ ఆంధ్ర కావాలని అప్పట్లో జయాంధ్ర ఉద్యమం నడిస్తే కూడా ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి చివరి రాజశేఖర రెడ్డి గారు బతుకున్నంత వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ కొనసాగించడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చింది. ముల్కీ నిబంధనలు కావచ్చు, జెంటిల్మెన్ అగ్రిమెంట్ కావచ్చు, 6 పాయింట్ ఫార్ములా కావచ్చు, ఇట్లాంటివన్నీ చేసి ఈ రాష్ట్రాన్ని కలిపి ఉంచడానికి ప్రయత్నం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. విడదీసాల్సి వచ్చినప్పుడు కూడా ఈ రాష్ట్ర విభజన బిల్లులో ఈ రాష్ట్రానికి ఏమి కావాలి, విభజిత ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతుంది, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి జాతీయ హోదా ఇవ్వడంతో పాటు 100% నిధులు కేంద్ర ప్రభుత్వం భరించాలని బిల్లులో పెట్టి, అదేవిధంగా కడప ఉక్కు కర్మాగారం కావచ్చు, ఇండస్ట్రియల్ కారిడార్స్ కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, వీటినన్నింటిని విభజన బిల్లులో పెట్టి రాష్ట్రాన్ని విభజిస్తే ఈరోజు రెండు ప్రభుత్వాలు చూసాం మనం. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారితో కలిసి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ పరిపాలన సాగిస్తే ప్రత్యేక హోదా ఇస్తారేమో, ఈ రాష్ట్రానికి స్పెషల్ ఇంటెన్సివ్ వస్తే మాత్రమే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ఆలోచించి ఆ రోజు అందరం కూడా ఓట్లు వేయడం జరిగింది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. నాకు మీరు ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పడం జరిగింది.
ఎక్కడా కూడా ఒక్క ఎంపీ కూడా పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలని ఒక ప్లకార్డు కూడా పట్టుకోకపోవడం గతంలో చూసాం. ఈరోజు ఈ రాష్ట్రానికి కావచ్చు, ఈ దేశానికి కావచ్చు, రాష్ట్ర రైతాంగానికి, దేశ రైతాంగానికి అన్యాయం జరుగుతున్నా కూడా ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇటు చంద్రబాబు గారు కానీ బీజేపీని ప్రశ్నించలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు బీజేపీ 10 సంవత్సరాల కాలంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క దేశ నిర్మాణంలో ప్రభుత్వ సంస్థలు, పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ ఉండాలని, ప్రభుత్వ సంస్థలైనటువంటి బీఈఎల్ కావచ్చు, బీహెచ్ఈఎల్ కావచ్చు, ఇండియన్ ఆయిల్ కావచ్చు, అదేవిధంగా ఇటువంటి సంస్థలన్నింటినీ కూడా ఈరోజు దగ్గర దగ్గరగా 3,50,000 కోట్లు ప్రభుత్వ రంగ సంస్థల నుంచి డిజిన్వెస్ట్మెంట్ కింద అవి అమ్మటం మొదలుపెట్టారు. ఈరోజు పొద్దున్న ప్రజాశక్తి పేపర్లో చూసాం, రైల్వేని కూడా అమ్మకానికి మొదలుపెట్టినట్టుగా వార్తలు వస్తున్నాయి. కాబట్టి అది కాకుండా ఒక్క ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి 16 లక్షల కోట్ల రూపాయలని కార్పొరేట్లకి రైట్ ఆఫ్ చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అదొక బీజేపీ ప్రభుత్వం మాత్రమే. ఈరోజు దేశంలోని అన్ని వ్యవస్థలు, ఫెడరల్ సిస్టమ్ అంతా కూడా నాశనమైపోతున్నా కూడా, రాష్ట్రాల హక్కుల్ని హరిస్తున్నా కూడా ఈరోజు మాట్లాడలేని పరిస్థితుల్లో ఈ యొక్క కూటమి నాయకులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘంగా రాష్ట్ర బడ్జెట్ గురించి మాట్లాడాడు. కానీ కేంద్ర ప్రభుత్వం కేంద్ర బడ్జెట్లో కనీసం పోలవరం ప్రాజెక్టుకి నిధులు ఇవ్వకపోతే కూడా ప్రశ్నించలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభిమానులు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు, ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చి రాజశేఖర రెడ్డి గారి సుపరిపాలన తీసుకురమ్మంటే ఇసుక, మద్యం, మైనింగు ఇట్లాంటివన్నీ చేయడంతో పాటు అప్రజాస్వామికంగా పరిపాలన కొనసాగించారు. గతంలో మనం చూసాం, కనీసం ఈ జిల్లాని విడదీసేటప్పుడు గూడూరు నియోజకవర్గం తిరుపతిలో కలిపితే ఇప్పుడన్నా మేలు ప్రజలు బయటకు వచ్చి మాట్లాడగలిగారు. ఆ రోజు మాట్లాడలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉండేది. మాట్లాడితే దాడులు, మాట్లాడితే కించపరిచేటటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా, కాంగ్రెస్ వాదులు ఎవరు కూడా తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఆదరించలేక ఇటు కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్న వారందరూ కూడా తిరిగి ఈరోజు కాంగ్రెస్ గూటికి చేరాలి, కాంగ్రెస్ అయితేనే మళ్ళీ తిరిగి రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అనేటటువంటి విధంగా ఆలోచించడం వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మన నెల్లూరు జిల్లాలో మనుబోలు మండలం అక్కంపేటకి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ వచ్చిన తర్వాత ఆ రోజు ఆ బహిరంగ సభ సక్సెస్ అయిన తర్వాత జిల్లాలోని పాత కాంగ్రెస్ వాదులందరూ కూడా తిరిగి మన కాంగ్రెస్ గూటికి చేరాలి, కాంగ్రెస్ బతకాలి, కాంగ్రెస్ బతికితేనే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంటుంది. అదేవిధంగా మోడీ గారు ఈరోజు 10 సంవత్సరాల కాలంలో కనీసం రైతులకి ఒక యూరియా బస్తా కూడా దొరకని పరిస్థితికి ఈరోజు రైతాంగాన్ని తీసుకొచ్చారు. రైతులు చూస్తే యూరియా బ్లాక్లో కొనుక్కుంటున్నారు.